హాయ్ గాయ్స్, ఈ వీడియోలో మనం టూ థౌజండ్ ట్వంటీలో రిలీజ్ అయిన the witches అనే ఫ్యాంటసీ హారర్ మూవీ ఎక్స్ప్లెనేషన్ చూడబోతున్నాం. ఈ మూవీ కథ అయితే చాలా ఎగ్జైటింగ్ గా మరియు యూనిక్ గా ఉంటుంది. పిల్లలకి టేస్టీ అయిన చాక్లెట్ చూపించి కొందరు ఈవిల్ విచెస్ వాళ్ళని ఎలుకలుగా మార్చి చంపి సంతోషపడతారు. వీళ్ళు ఇలా చేయడం వల్ల వీళ్ళకి ఎవరు డబ్బులు ఇవ్వరు. జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం మరియు పిల్లలని తొక్కి చంపేటప్పుడు వచ్చే సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే వీళ్ళు ప్రపంచమంతా ఒక పెద్ద నెట్వర్క్ ఫామ్ చేసి అక్కడక్కడ గ్రూపులుగా బ్రతుకుతున్నారు. ఇలాంటి వాళ్ళ దగ్గర ఇరుక్కున్న మన హీరో ఇంకా అతని ఫ్రెండ్స్ ఈ విచెస్ చేత ఎలుకలుగా మార్చబడ్డాక వాళ్ళు ఏం చేశారు, ఎన్ని కష్టాలకి గురయ్యారు, వాళ్ళని ఎలుకలుగా మార్చిన విచెస్ మీద ఎలాంటి రివెంజ్ తీశారు, అండ్ ఆఖరికి వీళ్ళు మళ్ళీ నార్మల్ మనుషులలా మారగలిగారా లేదా అనే దాన్ని చాలా ఇంట్రెస్టింగ్ గా మరియు వినోదవంతమైన కాన్సెప్ట్ తో చెప్పేదే ఈ సినిమా స్టోరీ లైన్. సో ఇక ఆలస్యం చేయకుండా పూర్తి స్టోరీ ఏంటో చూసేద్దాం. సినిమా ప్రారంభంలో మనకి కొంతమంది చిన్నపిల్లలు ఒక ప్రొజెక్టర్ స్క్రీన్ ముందు కూర్చుని ఉన్నట్టు చూపిస్తారు. ఆ స్క్రీన్ లో స్లైడ్స్ డిస్ప్లే చేస్తూ బ్యాక్గ్రౌండ్ వాయిస్ లో ఒకతను ఏం చెప్తాడంటే, విచెస్ అంటే మంత్రగత్తెలు నిజ జీవితంలో ఉన్నారు, వీళ్ళు చెడ్డవాళ్ళు అండ్ ముఖ్యంగా వీళ్ళకి పిల్లలంటే అసలు నచ్చదు. ఈ విచెస్ దగ్గర మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వీళ్ళు మంచి వారిలా చాక్లెట్ ఇచ్చి మిమ్మల్ని మోసం చేసేస్తారు. ఈ విచెస్ కి పిల్లల్ని తొక్కి చంపేయడం అంటే చాలా ఇష్టం అండ్ అదే వాళ్ళ పని కూడా. వీళ్ళు సామాన్య ప్రజల మధ్య బ్రతుకుతూ ఎవరికి డౌట్ రాకుండా వాళ్ళ పనిలో కరెక్ట్ గా ఉంటారు. సో మీరు జాగ్రత్తగా ఉండాలని ఆ వ్యక్తి ఈ పిల్లలకి విచెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అక్కడ కట్ చేస్తే నెక్స్ట్ సీన్ లో మనకి ఈ సినిమా హీరో చార్లీ అనే ఈ అబ్బాయిని చూపిస్తారు. దురదృష్టవశాత్తు ఒక కార్ యాక్సిడెంట్ లో చార్లీ అతని తల్లిదండ్రుల్ని కోల్పోయాడు. అందువల్ల అతను ఏడుస్తూ హాస్పిటల్లో ఉన్నప్పుడు అక్కడికొచ్చిన అతని అమ్మమ్మని చూసిన చార్లీ పరిగెడుతూ వెళ్లి ఆమెని హగ్ చేసుకుంటాడు. ఈ అమ్మమ్మకి తన మనవడంతే ప్రాణం. ఈ ఇన్సిడెంట్ వల్ల బాధపడుతున్న అతన్ని ఆమె ఓదార్చి తను మన హీరో అబ్బాయిని ఆమె ఇంటికి తీసుకువెళ్తుంది. కొన్ని రోజులు గడిచినా కూడా చార్లీ ఇంకా అతని తల్లిదండ్రుల్ని కోల్పోయిన బాధల నుంచి నార్మల్ అవ్వలేదు. అమ్మమ్మ ఇంటిలో ఉండే అతని అమ్మ ఫొటోస్ ని చూస్తూ అతను ఏడుస్తుంటాడు కనుక అతన్ని అలా చూసిన గ్రాండ్మా చార్లీని చేర్చడం కోసం అతనికి నచ్చిన చికెన్ కుక్ చేసి ఇవ్వడం, మ్యూజిక్ వేసి డాన్స్ ఆడి అతన్ని ఎంటర్టైన్ చేయడానికి ప్రయత్నించడం అని తను తన మనవడిని హ్యాపీ చేయడం కోసం తన వల్ల అయిన ప్రయత్నాలన్నింటినీ చేస్తుంది. కానీ చార్లీ అయితే అసలు రియాక్ట్ అవ్వడు. ఆ మరుసటి రోజు కూడా ఈ గ్రాండ్మా ఆమె మనవడ కోసమని కేక్ తీసుకొచ్చి ఇచ్చినప్పుడు చార్లీ ఎప్పటిలానే సైలెంట్ గా ఉండడంతో గ్రాండ్మా ఆమె మనవడి దగ్గర, నువ్వెందుకురా నా మాట వినడం లేదు, నువ్వు నీ అమ్మని కోల్పోయిన బాధలో ఉన్నావని నాకు అర్థమవుతుంది, కానీ అమ్మ నీకు అమ్మ మాత్రం కాదు, నాకు కూడా కూతురే, తను ఎంతో హ్యాపీగా ఉంటుందని నేను చాలా ఆశపడ్డా, కానీ ఇప్పుడు చూడు ఎలా అయిపోయింది, దేవుడు తనకి అంతే రాసి పెట్టాడు, మరి మనమేం చేయగలం, నాకిప్పుడు ఉన్నది నువ్వు ఒక్కడివి మాత్రమే, అక్కడ చూడు ఆ పిల్లలందరూ ఎంత జాలీగా ఆడుకుంటున్నారో, మరి నువ్వు మాత్రం ఇంట్లో ఇలా ఉంటే నాకు కష్టంగా అనిపించదా, నా మాట విన్నానా అని ఆమె అనడంతో సరే అని చార్లీ ఆ కేక్ ని తింటాడు. ఆ నెక్స్ట్ రోజు గ్రాండ్మా ఒంటరిగా ఉన్న చార్లీకి ఒక పెట్టుంటే బాగుంటుందని ఆలోచించి అతని కోసమని ఒక ఎలుకని తీసుకొస్తుంది. చార్లీ కూడా అతని కొత్త క్యూట్ పెట్ ని చూసి చాలా సంతోషపడి ఆ ఎలుకకి డైజీ అని పేరు పెడతాడు.
డైజీని రోప్స్ మీద నడిపించి ట్రైనింగ్ ఇవ్వడం, కొన్ని కొన్ని ట్రిక్స్ నేర్పించడం అని చార్లీ ఆ ఎలుకతో చాలా టైం స్పెండ్ చేసి అతను గ్రాండ్మా ఎక్స్పెక్ట్ చేసినట్టే డే బై డే అతని తల్లిదండ్రుల లాస్ నుంచి రికవర్ అవుతాడు. చార్లీ అతని అమ్మమ్మతో డాన్స్ ఆడుతూ చాలా హ్యాపీగా ఉండడం వల్ల ఆమె కూడా తన మనవడు నార్మల్ అవుతున్నాడని సంతోషపడుతుంది. కానీ వీళ్ళ ఈ హ్యాపీనెస్ కొన్ని రోజులకి కూడా నిలవలేదు. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఇక్కడ ఇలా జాలీగా ఉండడం వీళ్ళ ఇంటి బయట నుంచి ఒక మంత్రగత్తె చూస్తుంటుంది. తను చార్లీని టార్గెట్ చేయాలని నిర్ణయించుకుని వీళ్ళపై ఒక శాపం వేసిస్తుంది. వెంటనే గ్రాండ్మాకి ఏదో జబ్బు వచ్చినట్టు తను కంటిన్యూస్ గా దగ్గుతూ తను చాలా టయర్డ్ అయి కూర్చుండిపోతుంది. ఆ మరుసటి రోజు వీళ్ళిద్దరూ గ్రాసరీ ఐటమ్స్ కొనడం కోసమని సూపర్ మార్కెట్ కి వెళ్ళినప్పుడు చార్లీ కొన్ని మేకుల్ని తీసుకొచ్చి గ్రాండ్మాకి చూపించి అతను అతని పెట్ డేజీ కోసమని ఒక చిన్న ఇల్లుని కట్టబోతున్నాడని, అందుకోసం అతనికి ఈ మేకుల్ని కొనివ్వమంటాడు. అందుకు గ్రాండ్మా సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ చార్లీ అని తను సేఫ్ మరియు ఖరీదైన మేకుల్ని కొనిస్తుంది. ఆ సమయంలో గ్రాండ్మాకి మళ్ళీ దగ్గొచ్చి తను మెడిసిన్ కొనడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ చార్లీ దగ్గరికి నిన్నటి రాత్రి వీళ్ళని కిటికీ ద్వారా చూసిన అదే విచ్ అతని ముందొచ్చి నిల్చుంటుంది. ఆ మంత్రగత్తె చార్లీకి ఒక చాక్లెట్ చూపించి ఈ చాక్లెట్ చాలా టేస్ట్గా ఉంటుంది, నీకు కావాలంటే నువ్వు దీన్ని తీసుకొని అంటుంది. కానీ ఆ సమయంలో ఆ విచ్ డ్రెస్లో నుంచి ఒక స్నేక్ బయటికి రావడంతో అది చూసి భయపడిన చార్లీ భయంలో ఫ్రీజ్ అయిపోయినప్పుడు ఆ విచ్ నువ్వేం కంగారు పడకు, ఈ పాముని ట్రైన్ చేస్తున్నాం, ఇది ఎవ్వరికీ హాని కలిగించదు, త్వరగా చాక్లెట్ తీసుకొని అంటున్నప్పుడు కరెక్ట్ టైంకి గ్రాండ్ మా అక్కడికి వచ్చి ఇక్కడేం చేస్తున్నావు చార్లీ, ఊరికే ఉండడానికి బదులు నాకేమైనా సహాయం చేయొచ్చు కదా అని అన్నప్పుడు మన లిటిల్ హీరో జరిగిందంతా ఆమె దగ్గర చెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ గ్రాండ్మా దగ్గరికి తను ఇతని మాటలపైన కాన్సన్ట్రేట్ చేయలేకపోతుంది కనుక చార్లీ మనం త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలని ఆమెని ఎలాగోలా ఒప్పించి అతను గ్రాండ్మాని ఇంటికి తీసుకొచ్చేస్తాడు. ఇంటికొచ్చాక గ్రాండ్మా చార్లీ దగ్గర ఏమైంది నాన్న, సూపర్ మార్కెట్లో ఉన్నప్పుడు ఎందుకు అంత తొందర పెట్టావు, నేను లేనప్పుడు అసలు అక్కడ ఏం జరిగిందని అడిగినప్పుడు చార్లీ ఆ విచ్ గురించి ఆమె దగ్గర చెప్తాడు. ఎవరో ఒక ఆవిడ నాకు ఇలా చాక్లెట్ ఇవ్వడానికి ప్రయత్నించింది, ఆమె డ్రెస్లో నుంచి ఒక స్నేక్ కూడా బయటకు వచ్చిందని అతను చెప్పగానే ఈ గ్రాండ్మా ఆమెకి ఇలా సడన్ గా ఒంట్లో బాలేకుండా పోవడం మరియు స్ట్రేంజర్స్ చాక్లెట్ ఇవ్వడం వీటిని పట్టి వచ్చింది ఒక విచ్ అనేది అమ్మ కనిపెట్టిస్తుంది. తను చార్లీ దగ్గర ఆ లేడీ చేతిలో పెద్ద పెద్ద గ్లౌస్ వేసుకుని ఉన్నా కదా, అలానే తలకి హ్యాట్ లాంటిది ఏమైనా వేసుకుని ఉంటుంది. యాక్చువల్లీ తను ఒక విచ్ అని తను చెప్పినప్పుడు చార్లీ దాన్ని నమ్మకుండా అమ్మమ్మ మరీ ఈ కాలంలో మంత్రగత్తెల స్టోరీస్ చెప్తున్నారేంటి, కానీ మీ దగ్గర ఒక పాయింట్ ఉంది, ఆ లేడీ నిజంగానే తన చేతికి గ్లౌస్ వేసుకుని తలకి హ్యాట్ కాదు కానీ ఒక గుడ్డ కట్టునని చెప్పినప్పుడు ఈ గ్రాండ్ మా విచ్చెస్ నిజ జీవితంలో ఉన్నాయని తన ఫ్లాష్ బ్యాక్ ని చెప్తుంది. ఈ గ్రాండ్ మా తన చైల్డ్హుడ్ లో ఉన్నప్పుడు తన బెస్ట్ ఫ్రెండ్ ఒక అమ్మాయి అచ్చం ఇదేలానే ఎవరో ఒక స్ట్రేంజర్ లేడీ ఇచ్చిన చాక్లెట్ ని తీసి తినేసింది. ఆ లేడీ కూడా చేతిలో గ్లౌస్ మరియు జుత్తుని దేంతోనో కవర్ చేస్తున్ను. ఆ మరుసటి రోజు నేను నా ఫ్రెండ్ని కలవడం కోసం వెళ్ళినప్పుడు తను నా కళ్ళ ముందే ఒక పూర్తి కోడిలా మారిపోయింది. ఈ విషయం గురించి నేను ఎంత చెప్పినా నా మాటల్ని ఎవరూ పట్టించుకోకుండా ఆ అమ్మాయిని కొన్ని రోజుల పాటు వెతికి చివరికి తను పారిపోయిందని డిక్లేర్ చేసి వదిలేశారు. అప్పటి నుంచి నేను ప్రతిరోజు ఫామ్కి వెళ్ళి కోడిగా మారిన నా ఫ్రెండ్ని వెళ్ళి చూసేదాన్ని. కానీ తను ఆఖరి వరకు తిరిగి మనిషిగా మారనే లేదు. ఈ విచ్చెస్ పిల్లల్లో ఎవరినైనా టార్గెట్ చేసేస్తే వారిని అంత బేగి వదిలేవు. సో ఇప్పుడు మనం కూడా చాలా డేంజరస్ అయిన సిచ్యువేషన్లో ఉన్నాం. మనం ఈ ప్రాబ్లమ్ని త్వరగా సాల్వ్ చేయాలని చెప్పి గ్రాండ్మా లాక్ అయిన ఒక రూమ్ డోర్ ని ఓపెన్ చేసుకుని వెళ్తుంది. ఆ రూమ్ లో ఎన్నో మూలికలు మరియు పురాతన వైద్య పుస్తకాలు ఉంటాయి. అమ్మమ్మ అక్కడ ఉన్న ఒక క్రిస్టల్ ని తీసి దాన్ని తన నుదిటిపై ఎట్టి కొంచెం సేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తుంది. తను చార్లీ దగ్గర మనం ఇక్కడ స్టే చేయడం అంత మంచిది కాదు, ఈ విచెస్ మోస్ట్ గా పేదవాళ్ళని మరియు విలేజ్ సైడ్ లో బ్రతుకుతున్న వారిని మాత్రమే టార్గెట్ చేస్తాయి, ఎందుకంటే ఇక్కడున్న పిల్లలే వాళ్ళకి ఈజీ టార్గెట్. సో మనము ఇమీడియట్ గా ఇక్కడ నుంచి పక్కనున్న సిటీకి వెళ్ళిపోదాం, అక్కడ నాకు పరిచయం ఉన్న వారికి సొంతమైన హోటల్ ఒకటి ఉంది, సో మనము ఆ హోటల్ కి వెళ్ళిపోతే వాళ్ళే మనకి ఏదైనా ఒక మంచి రూమ్ అలొకేట్ చేస్తారని అంటుంది. ఆ మరుసటి రోజు ఉదయం ఎక్స్పెక్ట్ చేసినట్టే గ్రాండ్మా మరియు చార్లీ వాళ్ళ కారులో సిటీకి బయలుదేరుతారు. దారిలో గ్రాండ్మా తన మనవడి దగ్గర మన దేశం మొత్తం ఈ విచెస్ అక్కడక్కడ విడివిడి గ్రూప్స్ గా బతుకుతున్నారు, వీళ్ళది ఒక పెద్ద సొసైటీ, వీళ్ళు అప్పుడప్పుడు సీక్రెట్ గా మీటింగ్ అరేంజ్ చేసి అందులో ఎవరెవరి జీవితాన్ని పాడు చేద్దామని కూడా డిస్కస్ చేసి ప్లాన్ వేస్తారు. అండ్ అలానే ఈ విచెస్ అందరికీ leader the grand high witch. ఆ లీడర్ which వీళ్ళందరికన్నా చాలా పవర్ఫుల్ అయినది. తను చాలా ఈవిల్ మైండెడ్ అండ్ తను చెప్పిన దాన్ని మాత్రమే మిగతా విచెస్ అందరూ కూడా వింటారు అని గ్రాండ్మా చార్లీ దగ్గర విచెస్ గురించి చెప్తూ వీళ్ళ డెస్టినేషన్ అయిన ఆ హోటల్ని చేరుకుంటారు. యాక్చువల్లీ చార్లీ అతని పెట్టెలుకుని అతని పాకెట్లోనే పెట్టుకున్నాడు. ఈ హోటల్లో పెట్స్ ని అలో చేయరు కనుక గ్రాండ్మా అతని దగ్గర నేను రూమ్ కీస్ తీసుకొచ్చేంత వరకు డైజీని పాకెట్లోనే పెట్టుకునుండు, పొరపాటున వర్కర్స్ ఎవరైనా ఈ ఎలుకని చూసిస్తే మళ్ళీ అదొక కొత్త ప్రాబ్లం అవుతుందని చెప్పి తను వెళ్ళినప్పుడు చార్లీ అక్కడున్న ఒక అబ్బాయికి హాయ్ చూపిస్తాడు. ఈ అబ్బాయి తల్లి అతను క్లీన్ గా లేదని తను తన కొడుకుని తెగ తిడుతూ ఉంటుంది. కీస్ తీసుకున్నాక వీళ్ళు అక్కడున్న ఒక బ్యానర్ ద్వారా చైల్డ్ క్రూయాలిటీని స్టాప్ చేయడం కోసం ఈ హోటల్లో ఇంటర్నేషనల్ రేంజ్ లో ఒక ఎన్జిఓ వాళ్ళ మీటింగ్ జరగబోతుందని తెలుసుకుంటారు. ఇది ఒక మంచి ఇనిషియేటివ్ అని అమ్మమ్మ చార్లీ దగ్గర చెప్తున్నప్పుడు అక్కడికి ఈ హోటల్ మేనేజర్ వచ్చి వీళ్ళిద్దరిని welcome చేస్తాడు. అతను గ్రాండ్మా మరియు చార్లీని గ్రీట్ చేసి వాళ్ళ వాళ్ళ రూమ్స్ ఎక్కడున్నాయో చెప్తాడు. వీళ్ళది సెవెంత్ ఫ్లోర్ లో ఒక రూమ్. వీళ్ళు లిఫ్ట్ లో అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఈ హోటల్ కి ఒక్కసారిగా చాలా మంది లేడీస్ వస్తారు. యాక్చువల్లీ వీళ్ళందరూ విచెస్. వీళ్ళలో ఈ విచెస్ అందరికీ లీడర్ అయిన the grand high witch కూడా ఉంటుంది. నిజానికి చైల్డ్ క్రూయాలిటీని స్టాప్ చేయడం కోసం ఈ హోటల్లో ఒక మీటింగ్ జరగబోతుంది కదా, వీళ్ళే ఆ మీటింగ్ ని కండక్ట్ చేయబోతున్నారు. సో వీళ్ళు ఇలా అబద్ధాలు చెప్తూ వాళ్ళ సీక్రెట్ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ హోటల్ మేనేజర్ వీళ్ళని కూడా welcome చేస్తాడు. ఆ సమయంలో the grand high which దగ్గర పిల్లుండడం చూసిన ఈ మేనేజర్ ఇక్కడ పెట్స్ కి అలౌడ్ లేదని అతను చెప్పినప్పుడు గ్రాండ్ హై which ఒకవేళ ఈ హోటల్లో ఎలుకేదైనా వచ్చేస్తే అప్పుడు ఏం చేస్తారని అడుగుతుంది. అలాంటి కేసెస్ ని హ్యాండిల్ చేయడానికి మా దగ్గర టీం ఉందని ఆ మేనేజర్ చెప్పినప్పుడు గ్రాండ్ హై which అయితే వాళ్ళందరినీ రెడీగా ఉండమని చెప్పండి, కొంతసేపట్లో ఈ హోటల్ మొత్తం ఎలుకలతో నిండిపోతుందని చెప్పి తను అక్కడి నుంచి వెళ్తుంది. సెవెంత్ ఫ్లోర్ లో అమ్మమ్మకి మళ్ళీ కంటిన్యూస్ గా దగ్గొస్తుంది. తను చార్లీ దగ్గర నాకు ఒంట్లో బాలేకుండా పోవడానికి కూడా ఆ విచ్చేసే కారణం. నిజం చెప్పాలంటే వాళ్ళు అసలు మనుషులే కారు, రాక్షసులు. ఒక విచ్ ని గుర్తించడం అనేది చాలా సులభం. వాళ్ళ నోరు కేర్ఫుల్ గా చూస్తే చాలు. ఈ విచ్చెస్ నోరు మనుషులలా కాకుండా ఎవరో వాటిని కోసిపడేసినట్టు చాలా పెద్దగా ఓపెన్ అవుతుంది. అండ్ వాళ్ళు ఎల్లప్పుడూ గ్లౌస్ ఎందుకు వేసుకుని ఉంటారో తెలుసా? ఎందుకంటే వారి చేతిలో మూడు వేలు మాత్రమే ఉంటాయి మరియు కాళ్ళలో అయితే ఒక్క వేణి కూడా కనిపించదు. వీటన్నిటికన్నా ఒక దరిద్రమైన నిజం చెప్తున్నా, ఈ విచ్చెస్ లో ఎవరికి తలపై ఒక్క వెంట్రుక కూడా ఉండదు. వారందరిది గుండు బుర్రే. విగ్గు మేకప్ తీసిస్తే చూపికి చండాలంగా ఉంటారు. అండ్ వాళ్ళు చిన్నపిల్లల్ని చాలా ఈజీగా స్మెల్ చేసి కనిపెట్టేస్తారని గ్రాండ్మా చెప్పినప్పుడు చార్లీ చాలా భయపడతాడు.
అప్పుడు తను, నువ్వు దేని గురించి ఆలోచించుకు చార్లీ, మనం ఇక్కడున్నామన్న విషయం ఎవరికీ తెలీదు, నిన్ను సేఫ్గా నేను చూసుకుంటానని తను అతన్ని ఓదార్చుతుంది. తరువాత వీళ్ళిద్దరూ లైట్స్ ఆఫ్ చేసుకుని నిద్రపోయినప్పుడు వీళ్ళని బయట నుంచి ఆ నల్ల కలర్ పిల్లి చూసి the grand high witch దగ్గరికి వెళ్లి చార్లీ గురించి చెప్పిస్తుంది. ఆ నెక్స్ట్ రోజు ఉదయం చార్లీ అతని అమ్మమ్మ కోసమని బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేసి అతనికి ఆ రూమ్ లో ఉండడం బోరు కొట్టి ఆ హోటల్ చుట్టూ తిరిగి చూస్తుంటాడు. అప్పుడు చార్లీ నిన్న అతను హాయ్ చూపించిన అదే పిల్లాడిని కలుస్తాడు. ఇతని పేరు బ్రూనో. బ్రూనో ఒక ఫుడ్డీ, అతనికి తిండి తప్ప వేరే దేని మీద ధ్యాస ఉండదు. ఇప్పుడు కూడా చిప్స్ తింటూ చార్లీ దగ్గర, నీకొకటి తెలుసా, నాకు ఒక లేడీ ఆరు పెద్ద పెద్ద టేస్టీ అయిన చాక్లెట్ బార్స్ ఇస్తానని ప్రామిస్ చేసింది. ఇంకొక హాఫ్ అన్ అవర్లో నాకు నా చాక్లెట్స్ దొరికిపోతుందని అతను చాలా ఎగ్జైట్ అవుతున్నప్పుడు అక్కడికి వచ్చిన అతని తల్లి బ్రూనో చెవులు పట్టుకుని ఎప్పుడు చూస్తే చాక్లెట్ స్నాక్స్ లోనే ఉండని చెప్పి అతన్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది. చార్లీ అక్కడున్న ఒక కాన్ఫరెన్స్ హాల్ ఎంటీగా ఉండడం చూసి అందులోకి వెళ్తాడు. యాక్చువల్లీ ఈ హాల్లోనే ఆ చైల్డ్ క్రూయాలిటీ ఆపోజింగ్ మీట్ ని అరేంజ్ చేస్తుంటారు. అయినా ప్రస్తుతానికి ఇక్కడ ఎవరూ లేరు కదా అని చార్లీ అతని ఎలుక డేజీతో ఆడుకోవడం కోసం అక్కడ రోప్స్ అన్నిటినీ కడుతూ ట్రైనింగ్ కోసం అరేంజ్మెంట్ చేస్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్లీ ఆ రూమ్ లోకి ఆ మేనేజర్ తో పాటు విచ్చెస్ అందరూ వస్తారు. లైట్స్ అన్ని ఒక్కసారిగా ఆన్ అవ్వడంతో చార్లీ వాళ్ళు ఏమంటారో అని భయపడి అతను అక్కడే దాగుంటాడు. The grand high witch manager దగ్గర ఈ కాన్ఫరెన్స్ హాల్లోకి రావడానికి ఒక్క డోర్ మాత్రమే కదా ఉంది, సైడ్ లా కింద మీద ఎమర్జెన్సీ డోర్స్ అలాంటివేం లేదు కదా అని అడుగుతుంది. అతను కూడా అలాంటివేం లేదని అన్నప్పుడు సరే అయితే ఇకపై మేము చూసుకుంటాం, మీరెళ్ళి మీ పనేదో చూసుకోండి అని చెప్పి వాళ్ళు ఆ మేనేజర్ని కాన్ఫరెన్స్ హాల్ బయట పంపించి డోర్స్ ని ఒక పెద్ద బోన్తో తెరవలేనట్టు లాక్ చేసేస్తారు. వెంటనే గ్రాండ్ హై which ఆ కాన్ఫరెన్స్ హాల్ ముందుకు వచ్చి అక్కడున్న మిగతా విచెస్ అందరినీ వాళ్ళ వాళ్ళ ప్లేస్ లో కూర్చోమంటుంది. ఈ లీడర్ which మిగతా విచెస్ అందరి దగ్గర వాళ్ళ వాళ్ళ వేషాలని తొలగించమని చెప్పగానే ముందున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ గ్లౌస్, షూస్ మరియు వారి విగ్గని వారి ఐడెంటిటీ కప్పిపెట్టున్న వస్తువులన్నింటినీ తీసి వీళ్ళందరి క్రూరమైన అసలు రూపానికి వస్తారు. ఆ గ్రాండ్మా చెప్పినట్టే వీళ్ళందరికీ చేతిలో మూడేలు, ఒక్క వేణి కూడా లేని కాలు, పెద్ద పెద్ద పళ్ళతో దెయ్యం లాంటి నోరని చూపికి చాలా భయంకరంగా ఉంటారు. సో విచ్చెస్ అన్ని ఇక్కడే ఉన్నాయని తెలుసుకున్న చార్లీ పిల్లికి భయపడి పులి దగ్గర ఇరుక్కున్నామేంటి అని చాలా భయపడతాడు. గ్రాండ్ హై which కూడా దాని ఒరిజినల్ ఫామ్ లోకి వచ్చి చాలా కోపంతో ముందున్న వాళ్ళ దగ్గర, ఉదయం నేను బ్రేక్ఫాస్ట్ చేసి నా రూమ్ వదిలి బయటకు వచ్చి చూస్తే నా కళ్ళ ముందు వందలాది పిల్లలు గట్టిగా సౌండ్ చేసుకుని పరిగెట్టారు. వాళ్ళ అరుపులు సౌండ్ విని నేను చాలా టెన్షన్ అయ్యాను. వీటన్నిటికీ మీరు మీ పనులని సరిగ్గా చేయకపోవడమే కారణం అని తను పిచ్చి పట్టినట్టు కీకిలేస్తున్నప్పుడు విచెస్లో ఒకరు సరే ఇంతకీ మీ ప్లాన్ ఏంటి లీడర్ అని అడుగుతుంది. కానీ తను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో దూరడం వల్ల టెన్షన్ అయిన గ్రాండ్ హై which తన లైట్నింగ్ పవర్స్తో ఆ క్వశ్చన్ అడిగిన విచ్ని కాల్చి బూడిద చేసి ఎంత ధైర్యం ఉంటే నన్ను తను ఇంటరప్ట్ చేస్తుంది, అయినా తను అడిగిన క్వశ్చన్ నాకు నచ్చింది, ఈసారి నేను ప్రపంచం చుట్టూ ఉన్న పిల్లలందరినీ చంపడానికి ఒక మంచి ప్లాన్ వేసున్నా. ఈ హోటల్ సిక్స్త్ ఫ్లోర్ లో నేను కట్లు కట్లు డబ్బు దాచిపెట్టున్నా. ఆ మనీని యూజ్ చేసుకుని మీరందరూ మీకు అలకేట్ చేసిన ఏరియాలో క్యాండీ షాప్ పెట్టబోతున్నారు. మనం సెల్ చేసే క్యాండీస్ లో ఈ పవర్ఫుల్ అయిన పోర్షన్ ని మిక్స్ చేస్తాం. ఈ పోర్షన్ మనుషులని ఎలుకలుగా మార్చేస్తుంది. జస్ట్ ఒక్క డ్రాప్ మీరు దీన్ని పిల్లలు తినే క్యాండీస్ లో కలిపితే గంటలో ఎవరైనా ఎలుకగా మారిపోతారు. మరియు రెండు మూడు డ్రాప్ వేసేస్తే కొన్ని క్షణాలలోనే ఈ పోషన్ పిల్లలని ఎలుకలుగా మార్చేస్తుందని గ్రాండ్ హైవిచ్ అక్కడ ఉన్న వాళ్ళందరి దగ్గర తన ప్లాన్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నేను డెమో కోసమని కాన్ఫరెన్స్ హాల్లోకి రావడానికి ముందే ఒక అబ్బాయికి ఈ పోషన్ కలిపిన చాక్లెట్ ని ఇచ్చా. ఇంకొంచెం సేపటిలో అతను ఈ రూమ్ కి వస్తాడు, మీ అందరి ముందు ఎలుకగా మారతాడు. అప్పుడు మీరే ఈ పోషన్ పవర్ ఏంటో తెలుసుకుంటారని తను చెప్పగానే మిగతా విచెస్ అందరూ సూపర్ సూపర్ అని చప్పట్లు కొడతారు. కానీ ఆ సమయంలో ఈ గ్రాండ్ హై which కి ఏదో వాసన తేడా కొట్టి అందరినీ సైలెంట్ గా ఉండమని చెప్పి ఆ వాసన ఏంటో కనిపెట్టడానికి ప్రయత్నిస్తుంది. నార్మల్ గానే ఈ విచెస్ పిల్లలని ఈజీగా స్మెల్ చేస్తారు కదా, అందులోనూ ఈ లీడర్ which అయితే చెప్పనక్కర్లేదు. తను వాసన చూస్తూ స్టేజ్ వెనక ఏదో ఉందని కనిపెట్టి ఆ స్టేజ్ మొత్తాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తుంది. బట్ సర్ప్రైజింగ్లీ చార్లీ అక్కడ ఉండడు. యాక్చువల్లీ అతను ఆ స్టేజ్ వెనక ఉన్న ఆర్ట్ వెంట్ లో ఉన్న చిన్న గ్యాప్ లో దాగున్నాడు. ఈ విచ్ వాసన చూస్తూ ఈసారి చార్లీని కనిపెట్టేస్తుందన్న సమయానికి కరెక్ట్ గా అదే టైంలో ఆ కాన్ఫరెన్స్ హాల్లోకి బ్రూనో వస్తాడు. Actually grand high witch demo కోసమని ఒక పిల్లాడికి చాక్లెట్ ఇచ్చింది కదా, అది ఇంకెవరో కాదు ఇతనే. బ్రూనో గ్రాండ్ హై which ని చూడగానే తన దగ్గర నా ఐదు చాక్లెట్ బార్స్ ఏవి అని అడిగినప్పుడు తను కూడా వాటిని తీసి చూపిస్తుంది. కానీ బ్రూనో వాటిని అందుకునే ముందే ఆ వన్ అవర్ టైం పూర్తవ్వడంతో అతని ఒంట్లో ఆ పోర్షన్ రియాక్షన్ మొదలై కొంచెం కొంచెంగా చిన్నదై చివరికి ఒక ఎలుకలా మారిపోతాడు. అది చూసి మిగతా విచెస్ తో పాటు ఆ గ్రాండ్ హై which వీళ్ళ పోర్షన్ కరెక్ట్ గా వర్క్ అవుతుందని చాలా సంతోషపడతారు. బ్రూనో తను ఒక ఎలుకగా మారున్నాడన్న విషయాన్ని రియలైజ్ చేయక ఏంటి అందరూ సడన్ గా పెద్దగా మారిపోయినారు, నాకు నా చాక్లెట్ ఇస్తే ఇక్కడ నుంచి సైలెంట్ గా వెళ్ళిపోతానని అతను చెప్పినప్పుడు ఆ గ్రాండ్ హై which మిగతా విచెస్ దగ్గర ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు, త్వరగా అతన్ని తొక్కి చంపేయండి అని చెప్పిన వెంటనే మిగతా విచెస్ అందరూ బ్రూనోని తొక్కేయడానికి ప్రయత్నిస్తారు. అది చూసి వెంట్లో దాగునున్న చార్లీ ఏం చేయాలో తెలియక కంగారు పడుతున్నప్పుడు అతని పెట్ డైజీ నేను వెళ్ళి అతన్ని కాపాడుతానని చెప్పి అక్కడి నుంచి పరిగెడుతుంది. అతని ఎలుక మాట్లాడగలదని తెలుసుకున్న చార్లీ షాక్ అయితే డైజీ తెలివిగా విచెస్ మధ్యలోకి వెళ్లి వాళ్ళ దగ్గర ఇరుక్కునున్న బ్రూనో తోక పట్టుకుని అతన్ని సేఫ్ గా మళ్ళీ ఆ వెంట్లోనికే తీసుకొచ్చేస్తుంది. బట్ అనుకోకుండా తను చేసిన ఈ పని వల్ల ఆ వెంట దగ్గరకు వచ్చిన గ్రాండ్ హై which అందులో దాగునున్న చార్లీని చూసి అతన్ని ఆ వెంట నుంచి బయటికి లాగుతుంది. వెంటనే మిగతా విచెస్ చార్లీ చేతిలో కాలు కదలనివ్వకుండా అతన్ని గట్టిగా పట్టుకున్నాక గ్రాండ్ హై which చార్లీపై కూడా ఆ పోర్షన్ ని యూజ్ చేసి చివరికి అతన్ని కూడా ఒక ఎలుకగా మార్చేస్తుంది. తరువాత వాళ్ళు చార్లీని ఎలా టార్చర్ చేసి చంపాలా అని ఆలోచించి ఒక పెద్ద సుత్తిని తీసుకొచ్చి దాంతో అతన్ని గట్టిగా కొట్టి పచ్చడి చేయాలనుకుంటారు. ఆ హ్యామర్ ని గ్రాండ్ హై which తన చేతికి ఇవ్వమని చెప్తున్నప్పుడు డైజీ దొంగతనంగా వెళ్లి ఆ విచ్ వేణిని కొరికి చార్లీని రిలీజ్ చేసి అతన్ని పట్టుకుని మళ్ళీ ఆ వెంట్లోనికి వచ్చి బ్రూనోని కూడా తీసుకుని తప్పించుకోవడం కోసం పరిగెడుతుంది. గ్రాండ్ హై which తన చేతులని పొడుగు చేసి ఆ వెంట్లో ఉన్న ఎలుకలని పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. అది చూసిన వీళ్ళ ముగ్గురు చాలా దూరం వెళ్లి ఎస్కేప్ అవడానికి కిందున్న ఒక హోల్లో దూకాక ఆ గ్రాండ్ హై which చేతిలో అక్కడున్న కొన్ని బ్లేడ్స్ లో ఇరుక్కుని డ్యామేజ్ అవుతాయి. డైజీ, బ్రూనో మరియు చార్లీ దగ్గర ఆ విచెస్ పిల్లలని ఈజీగా చంపడం కోసం ఇలానే వాళ్ళని ఎలుకలలా మరియు మిగతా జంతువులా మార్చుతారు. నేను కూడా మీలానే ఒక మనిషినే, ఒక చాక్లెట్ కి పడిన పరిస్థితి ఇప్పుడు ఇలా మారిపోయిందని తను వీళ్ళ దగ్గర చెప్తుంది. చార్లీ అక్కడున్న ఇంకో వెంటు ద్వారా వీళ్ళంతా ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నారని కనిపెడతాడు. సెవెంత్ ఫ్లోర్ లో నా అమ్మమ్మ ఉంది, అక్కడికి వెళ్తే తను మనకి సహాయం చేస్తుందని అతను చెప్పి చార్లీ బ్రూనో మరియు డేజీని తీసుకుని లిఫ్ట్ ఉన్న చోటు దగ్గరికి పరిగెడతాడు. వీళ్ళు ఎలుకలు కదా, ఈ హోటల్లో ఎవరి కంట్లోనైనా పడితే అది వీళ్ళ ప్రాణాలకే ప్రమాదం కాబట్టి ఈ ముగ్గురు కేర్ఫుల్ గా కిచెన్ ని దాటుకుని ఎవరి కంట్లోనూ పడకుండా దొంగతనంగా లిఫ్ట్ లోకి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి వీళ్ళు అమ్మమ్మ ఉన్న రూమ్ కి వెళ్ళి చాలా కష్టపడి కాలింగ్ బిల్ ని కూడా ఎలాగోలా కొట్టేస్తారు. అమ్మ డోర్ ఓపెన్ చేయాలని వీళ్ళు వెయిట్ చేస్తున్నప్పుడు ఈలోగా అక్కడికి వచ్చిన ఒక క్లీనింగ్ చేసే లేడీ ఈ మూడు ఎలుకలని చూసి తను వీళ్ళని పట్టుకోవడానికి వెంటపడుతుంది. టైంకి గ్రాండ్మా కూడా డోర్ తెరవడంతో వీళ్ళంతా లోపలికి వెళ్ళిపోతారు కనుక ఆ లేడీ ఎక్స్టర్మినేటర్ కి కాల్ చేయడం కోసం కిందకి వెళ్ళిపోతుంది. చార్లీ అతని అమ్మమ్మ దగ్గర జరిగిందంతా చెప్తాడు. అలాగే అతను ఆమెకి తన ఇద్దరు కొత్త ఫ్రెండ్స్ ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాడు. అమ్మమ్మ డైజీని చూసి షాక్ అయి, డైజీ నువ్వు కూడా ఒక మనిషివా అని అడిగినప్పుడు, అవును గ్రాండ్మా, నా అసలు పేరు మేరీ, నాలుగు నెలల ముందు నేను ఆర్ఫనేజ్ లో ఉన్నప్పుడు ఒక విచ్ ఇచ్చిన చాక్లెట్ ని తిని ఇలా ఎలుకగా మారిపోయానని అంటుంది. బ్రూనో, నా తల్లిదండ్రులు ఈ హోటల్లోనే ఉన్నారు, ఆల్రెడీ నిన్ను లావుగా ఉన్నాను, క్లీన్ గా లేనని నా అమ్మ నన్ను చెడతిడుతుంది, ఇప్పుడు ఎలుకలా వెళ్తే నన్ను ఇంట్లో కూడా చేర్చరు, ఇకపై నేను ఏం చేస్తానని ఒక రెండు సెకండ్ బాధపడి వెంటనే అమ్మమ్మ నాకు చాలా ఆకలేస్తుంది, ఆ గ్రేప్స్ కొంచెం తెచ్చిస్తారా అని ఆమె దగ్గర అడిగి తీసుకుని తినడం స్టార్ట్ చేస్తాడు. చార్లీ గ్రాండ్మా దగ్గర, సమస్య మనతో ఆగిపోలేదు అమ్మమ్మ, ఆ విచ్చెస్ ప్రపంచమంతా క్యాండీ షాప్ పెట్టి పిల్లలందరినీ ఎలుకలలా మార్చేయడానికి ప్రయత్నిస్తున్నారని వాళ్ళ ప్లాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఆ which room మన రూమ్ కి కిందే ఉంది నాన్నమ్మ, మనం తనని ఏదైనా చేయాలని చెప్తున్నప్పుడు కరెక్ట్ గా ఆ సమయంలో వీళ్ళ రూమ్ కి ఎలుకలు ఉన్నాయన్న విషయం తెలిసి వాటిని పట్టుకోవడం కోసం మేనేజ్మెంట్ వాళ్ళు ఒక అతన్ని పంపిస్తారు. అతను ఆ రూమ్ మొత్తం ట్రాప్ సెట్ చేస్తున్నప్పుడు ఎలుకగా మారిన బ్రూనోకి అందులో ఉన్న చీజ్ రుచికరంగా అనిపించి అతను వాటిని తినడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు డైజీ మరియు చార్లీ అతన్ని కంట్రోల్ చేస్తారు. వచ్చిన పర్సన్ వెళ్ళిపోయాక గ్రాండ్మా వీళ్ళ దగ్గర, సరే నా దగ్గర ఇప్పుడు ఒక ప్లాన్ ఉంది, ఆ గ్రాండ్ హై which room మన కిందే ఉంది కాబట్టి తను మీ పైన యూజ్ చేసిన ఆ పోర్షన్ శాంపుల్స్ కూడా అక్కడే ఎక్కడ ఉంటుంది, అది కనుక మన చేతికి దొరికితే నేను దానిపైన కొన్ని ఎక్స్పెరిమెంట్ చేసి మిమ్మల్ని నార్మల్ చేయడానికి ఒక క్యూర్ కనిపెడతా, ఆ తర్వాత మీరు ముందులానే మనిషిగా మారిపోతారని అంటుంది. ఈ ఐడియా మిగతా వాళ్ళకి కూడా నచ్చడంతో వీళ్ళంతా ఈ ప్లాన్ ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఒప్పుకుంటారు. బాల్కనీలో నుంచి వీళ్ళు గ్రాండ్ హై which కొన్ని పోర్షన్ ని ఒక ఐస్ బకెట్ లో వేసి వాటిని తన రూమ్ లోకి తీసుకువెళ్లడం చూస్తారు. తను లేని సమయం చూసి గ్రాండ్ మా చార్లీని ఒక సాక్స్ లో పెట్టి మెల్లమెల్లగా కింద ఫ్లోర్ కి దింపుతుంది. చార్లీ ఆ which room లోకి వెళ్ళగానే చుట్టూ వెతికి ఆ పోర్షన్ అక్కడున్న ఒక టేబుల్ పైన ఉన్నదనే దాన్ని కనిపెట్టి ఒక పిల్లోని యూజ్ చేసుకుని జంప్ చేసి వాటిలో ఒక బాటిల్ ని తీసుకుంటాడు. బట్ దురదృష్టవశాత్తు అతను అక్కడ నుంచి వెళ్లేలోపే ఆ విచ్ తన పిల్లితో మళ్ళీ తన రూమ్ లోకి వచ్చేస్తుంది. దానితో ఏం చేయాలో తెలియక చార్లీ అక్కడే ఒక బెడ్ కింద దాగునున్నప్పుడు ఆ విచ్ తన డబ్బు పెట్టున్న లాకర్ ని ఓపెన్ చేసి కొంత క్యాష్ ని తీస్తుంటుంది. తను ఇలా డిస్ట్రాక్ట్ అయి ఉండడంతో ఇదే మంచి ఛాన్స్ అని చార్లీ పరిగెడుతూ ఆ పోర్షన్ తో సక్సెస్ఫుల్ గా మళ్ళీ ఆ సాక్స్ లోకి ఎక్కిపోతాడు.
వెంటనే గ్రాండ్మా కొంచెం కూడా లేట్ చేయకుండా ఆ సాక్స్ ని తన దగ్గరికి లాక్కుంటున్నప్పుడు తనని చూసిన ఆ విచ్ ఆ సాక్స్ ని తన చేతితో పట్టుకుని, మీరేం చేస్తున్నారు ఇక్కడ, ఉండు నేను మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, మీరు ఎవరని అడుగుతుంది. అందుకు గ్రాండ్మా నేను మీ పైన ఇంట్లో ఉన్నాను, మేబీ ఈ హోటల్లోనే ఎక్కడో చూసుంటారు, అండ్ నేను సాక్స్ ని ఇచ్చేస్తున్నప్పుడు తెలియక అది కింద పడిపోయింది, అందుకే దాన్ని తీస్తున్నా, ఇంకేం లేదని అంటుంది. ఈ విచ్ కి ఏం అర్థం కాకముందే అక్కడికి ఆ హోటల్ మేనేజర్ వచ్చి వీళ్ళని ఇంటరప్ట్ చేసేస్తాడు కనుక ఆ విచ్ ఆ సాక్స్ ని వదిలేస్తుంది. సో పోర్షన్ తో చార్లీ సేఫ్ గా గ్రాండ్మా దగ్గరికి వచ్చేస్తాడు. మేనేజర్ which దగ్గర మీరు ఈ హోటల్లో ఉన్నంత వరకు ఈ క్యాట్ ని కేజీలోనే లాక్ చేసి ఉండాలని అతను ఒక కేజీని తీసుకొచ్చి ఇస్తాడు. అక్కడ నుంచి వెళ్లే ముందు ఆ మేనేజర్ మీ వాళ్ళందరికీ భోజనం రెడీ చేయాలి కదా, ఏం ఆర్డర్ ఇవ్వబోతున్నారని అడిగితే ఆ విచ్ మీ మెనూలో ఏ డిష్ చాలా చీపో అదే అందరికీ ఆర్డర్ చేయండి అని అంటుంది. ఉన్నిదిలే చీప్ అంతే ఒక సూప్ ఉంది, అది మాత్రమా తినబోతున్నారు మీరు అని అడిగినప్పుడు అవును, అండ్ ఒక విషయం, మాకు గార్లిక్ అంతే నచ్చదు, సో సూప్ లో గార్లిక్ అవాయిడ్ చేయండి అని అంటుంది. మేధ గ్రాండ్మా చార్లీ తెచ్చిన శాంపిల్ ని యూజ్ చేసుకుని వీళ్ళకి యాంటీడోట్ తయారు చేయడానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ తన ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. ఈ పోర్షన్ చాలా పవర్ఫుల్ గా ఉంది, విచెస్ ఈవిల్నెస్ కూడా ఇందులో ఉన్నాయి, నా వల్ల దీనికి యాంటీడోట్ కనిపెట్టడం కుదరదు గల అని గ్రాండ్మా చెప్పి బాధపడినప్పుడు చార్లీ మీరెక్కువ చింతించకండి గ్రాండ్మా, మాకిలా ఉండడంలో ప్రాబ్లం ఏం లేదు, ఎలుకలలో ఉంటే స్కూల్కి వెళ్ళక్కర్లేదు, హోంవర్క్స్ ఉండవు, స్ట్రెస్ ఉండదని చెప్తాడు. కానీ నేను ఎలుకైపోయానని మీరు నన్ను వదిలేరు కదా అని అతను అడిగినప్పుడు గ్రాండ్మా నేనెలా అలా చేస్తాను నాన్న, ఎంతైనా నువ్వు నా మనవడివి, నేను నిన్ను మాత్రం కాదు డైజీ మరియు బ్రూనోని కూడా ఎల్లప్పుడూ చక్కగా చూసుకుంటానని అంటుంది. సో ఇప్పుడు వీళ్ళంతా ఒక ఫ్యామిలీగా ఫీల్ అవుతారు. అండ్ అలానో ఇప్పుడు వీళ్ళు ఈ విచెస్ ని ఊరికే వదిలేస్తే వాళ్ళు ఇదేలానే చాలా మంది పిల్లల్ని ఎలుకలుగా మార్చేసి ఎక్కువ ఫ్యామిలీస్ కి ప్రాబ్లమ్స్ ఇస్తారు కనుక చార్లీ ఆ విచెస్ ని ఆపడానికి ఒక ప్లాన్ వేస్తాడు. మేనేజర్ మాటల ద్వారా ఆ విచెస్ అందరూ ఈ రోజు సూప్ తాగుతారని వీళ్ళకి తెలిసింది కాబట్టి వీళ్ళు ఆ సూప్ లో ఈ పోర్షన్ ని కలిపి ఆ విచెస్ అందరినీ ఎలుకలుగా మార్చేవాలని అనుకుంటారు. సో గ్రాండ్మా సహాయంతో చార్లీ ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఆ పోర్షన్ ని పట్టుకుని కిచెన్ లోకి వెళ్తాడు. అనుకున్నట్టే చార్లీ ఆ సూప్ ని కనిపెట్టాక అతను తన దగ్గరున్న బాటిల్లో ఉన్న మందు మొత్తాన్ని అందులో పోయడానికి ప్రయత్నించి చివరికి చెయ్యి స్లిప్ అవడంతో చార్లీ ఆ మందు మొత్తాన్ని బాటిల్తో సహా సూప్ లో పడేస్తాడు. సరే ఏదో ఒకటి వచ్చిన పని పూర్తయిపోయింది కదా అని అతను సౌండ్ చేయకుండా మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్లీ అక్కడున్న ఒక షెఫ్ మన హీరో ఎలుకని చూసిస్తాడు. ఇంకో పక్క గ్రాండ్మా బ్రూనో మరియు మేరీతో పాటు చార్లీ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు బ్రూనో అక్కడే అతని తల్లిదండ్రులు ఉండడం చూసి గ్రాండ్మా దగ్గర వాళ్ళ గురించి చెప్తాడు. చూసారు కదా, ఇంతసేపు అయి ఉన్నా నేను ఎక్కడికి వెళ్ళానని వాళ్ళు ఇంకా వెతకట్లేదు, వాళ్ళు నా గురించి అస్సలు ఆలోచించకుండా ఎంత జాలీగా ఉన్నారో అని అతను చెప్పినప్పుడు గ్రాండ్మా నువ్వు అలా ఆలోచించుకో, నేను నీకు హెల్ప్ చేస్తాను చూడు అని ఆమె వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. యాక్చువల్లీ మీ పిల్లడు కనిపించట్లేదని మీరు కంగారు పడుతున్నారని నాకు తెలుస్తుంది, నిజానికి అతను ఎలుకగా మారిపోయాడు, ఇదిగో నా చేతిలో ఉంది ఈ ఎలుక, ఇదే మీ పిల్లడు, ఇతనే బ్రూనో అని ఆమె చెప్పినప్పుడు అతను అంతలోనే అన్నిటినీ మర్చిపోయి దేన్నో తింటూ బిజీగా ఉంటాడు. బట్ ఆ ఎలుకని చూసిన నెక్స్ట్ సెకండ్ ఆ లేడీ ఏదో దెయ్యాన్ని చూసినట్టు భయపడడంతో గ్రాండ్మా అతన్ని తీసుకుని ఆ చోటు నుంచి బయటకు వచ్చేస్తుంది. కరెక్ట్ గా సమయానికల్లా చార్లీ కూడా చెఫ్ దగ్గర నుంచి అంతా తప్పించుకుని మళ్ళీ గ్రాండ్మా దగ్గరికి వచ్చేస్తాడు. పక్కాగా వాళ్ళ తాగే సూప్లో మందు కలుపున్నాను గ్రాండ్మా, పదండి డైనింగ్ హాల్ కి వెళ్ళి మనం షో ఎంజాయ్ చేద్దామని అతని చెప్పడంతో వీళ్ళంతా వెళ్ళి ఆ విచెస్ భోంచేసే చోటికి కొంచెం దూరంలో కూర్చుని వాళ్ళు ఎలుకలుగా మారడాన్ని తమ కళ్ళారా చూడాలనుకుంటారు. ఆ గ్రాండ్ హై which ఆ సూప్ ని తీసి తాగేస్తుందన్న సమయానికి కరెక్ట్ గా అప్పుడే తను గ్రాండ్మాని చూసి వెంటనే అక్కడి నుంచి లెగిచి వేగంగా ఆమె దగ్గరికి వచ్చి నవ్వుతూ, నువ్వు ఎవరో నాకు ఇప్పుడు గుర్తుకొచ్చేసింది, చిన్నప్పుడు నీ బెస్ట్ ఫ్రెండ్ ని ఒక విచ్ కోడిపిల్లగా మార్చేసింది కదా, అది వేరే ఎవరో కాదు నేనే, అది నాకు ఎంత సంతోషం ఇచ్చిందో నీకు తెలుసు అని తను నవ్వుతున్నప్పుడు గ్రాండ్మా బ్యాగ్ లో ఉన్న ఈ ముగ్గురు ఎలుకలు సైలెంట్ గా విచ్చికి తెలియకుండా తన రూమ్ కీస్ ని తన దగ్గర నుంచి దొంగతనం చేసేస్తారు. గ్రాండ్మా అయితే ఆ పనిని చేసింది కూడా నువ్వేనా, నువ్వు వీటన్నిటికీ అనుభవిస్తావని చెప్పిన నెక్స్ట్ సెకండ్ హఠాత్తుగా వెనకాల ఎక్స్ప్లోషన్ సౌండ్స్ వినిపిస్తాయి. యాక్చువల్లీ ఆ విచెస్ అందరూ ఆల్రెడీ సూప్ ని తాగేశారు కాబట్టి ఆ మందు పనిచేసి అందరూ ఒకరి తర్వాత ఒకరు ఎలుకలుగా మారిపోతుంటారు. అందులోనూ వీళ్ళు ఆల్రెడీ చండాలంగా ఉంటారు కాబట్టి వీళ్ళు ఎలుకలుగా మారక మరీ దరిద్రంగా మారిపోతారు. ఒక్కసారి హోటల్లో ఇన్ని ఎలుకలని చూసిన మేనేజర్ మరియు వర్కర్స్ అందరూ వాటిని పట్టుకోవడానికి అక్కడ ఒక గందరగోళాన్ని సృష్టిస్తారు. ఈ గ్యాప్ ని యూజ్ చేసుకుని అమ్మమ్మ తన ముగ్గురు ఎలుకలతో ఆ గ్రాండ్ హై which కి సొంతమైన రూమ్ లోకి వెళ్ళిపోతారు. అక్కడ వీళ్ళు ఆ ఎలుకలుగా మార్చగలిగే పోర్షన్స్ అన్నిటిని దొంగతనం చేస్తున్నప్పుడు వాటిలో ఒకటి కింద పడిపోతుంది. దానితో ఈ ఎలుకలు బాటిల్ ని తీయడం కోసం బెడ్ కిందకి వెళ్ళినప్పుడు అక్కడికి ఆ గ్రాండ్ హై which వచ్చేస్తుంది. తను గ్రాండ్ మా దగ్గర నీకెంత ధైర్యం ఉంటే నా మనుషులనే ఎలుకలుగా మార్చుతావు, నేను నిన్ను చిత్రవదలు చేసి చంపుతాను చూడని బెదిరిస్తున్నప్పుడు బెడ్ కింద ఉన్న ఎలుకలు అక్కడున్న మౌస్ ట్రాప్స్ ని తీసుకొచ్చి వాటిని ఈ విచ్ కాళ్ళలో ఉన్న ఒక్క వేణి కింద పెడతారు. ఈ ట్రాప్ యాక్టివేట్ అవ్వగానే ఆ నొప్పిని భరించలేని అవి చరుస్తున్నప్పుడు చార్లీ ఇంకో ట్రాప్ ని యూజ్ చేసుకుని రాకెట్లా ఎగిరి ఆ మందున్న పోర్షన్ బాటిల్ ని లిడ్ తీసి తన నోట్లోనే పడేస్తాడు. ఎక్స్పెక్ట్ చేసినట్టే ఫార్ములా వర్క్ అయి ఆ విచ్ అటు ఇటు గాలిలో ఎగిరి గోడకి గుద్దుకుంటూ ఒక ఎలుకలా మారి కింద పడిపోతుంది. ఈ విచ్ కూడా ఇప్పుడు చూపుకి చాలా భయంకరంగా మరియు అగ్లీగా కనిపిస్తుంది. అది తన కళ్ళ ముందున్న హీరో మరియు అతని ఫ్రెండ్స్ ని వెంటపడినప్పుడు వాళ్ళు బెడ్ కింద సెట్ చేస్తున్న మౌస్ ట్రాప్స్ మధ్యలో నుంచి పరిగెడతారు. చేస్ మధ్య బ్రూనో ఒక చీజ్ ముక్క తింటూ స్లో అయినప్పుడు ఆ విచ్ అతని తోకని ఒక ట్రాప్ లో ఇరికించి అతనిపై దాడి చేయడానికి ప్రయత్నిస్తుంది. బట్ గ్రాండ్మా అలా జరగనిస్తుందా? తను ఒక గ్లాస్ జార్ తో ఈ విచ్ ని ట్రాప్ చేసి తను తప్పించుకోకూడదని కొన్ని బుక్స్ ని తీసి ఈ జార్ కి వెయిట్ గా పెడుతుంది. చార్లీ ఆ విచ్ డబ్బు దాచిపెట్టున్న లాకర్ కి కావాల్సిన కీస్ ని తీసుకొచ్చి గ్రాండ్మాకి ఇస్తాడు. ఆమె దాన్ని ఓపెన్ చేసినప్పుడు అందులో డబ్బుతో పాటు ఒక డైరీ కూడా దొరుకుతుంది. ఈ డైరీలో ప్రపంచంలో ఉన్న విచెస్ అందరి డీటెయిల్స్ ఉంటాయి. చార్లీ ఆమె దగ్గర మనం ఈ ఇన్ఫర్మేషన్ ని ఉపయోగించుకుని ప్రపంచంలో ఉన్న విచెస్ అందరినీ వేటాడుదుమా, ఈ పోర్షన్ తో అందరినీ ఎలుకలుగా మార్చేద్దామని అంటాడు. సరే అని వాళ్ళంతా డబ్బు డైరీ తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయాక ఈ విచ్ పెంచుకుంటున్న నల్లపిల్లి అక్కడికి వచ్చి అది ఈ జార్లో ఉన్న గ్రాండ్ హై which పైన దాడి చేసి తనని చంపేస్తుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్ లో గ్రాండ్ మా హోటల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు అక్కడ పనిచేసే వర్కర్స్ అందరికీ టిప్స్ ఇస్తుంది. తను బ్రూనో తల్లిదండ్రులని మళ్ళీ కలిసి వాళ్ళ దగ్గర సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ నార్మల్ గానే వాళ్ళిద్దరూ బ్రూనోని పట్టించుకోరు. అందులోనూ అతనికపై ఒక ఎలుకని తెలిసాక ఇకపై వీళ్ళు బ్రూనోని కేర్ చేయరు కాబట్టి అతనే స్వయంగా నేను మీతోనే ఉండిపోతానని అంటాడు. తర్వాత వీళ్ళందరూ ఇంటికొచ్చాక ఈ ముగ్గురు ఎలుకలు ఇంట్లో ఒక మినియేచర్ రోలర్ కోస్టర్ రైడ్ నే సెట్ చేసుకుని హ్యాపీగా ఉన్నట్టు చూపిస్తారు. చార్లీ అతని గ్రాండ్ మా దగ్గర, అమ్మమ్మ నాకు ఒక డౌట్, మేమిప్పుడు ఎలుకలు కాబట్టి మేము బేగే చనిపోతామా అని అడిగినప్పుడు తను, మీరు నార్మల్ ఎలుకలు కారు, మీరు మనుషులలా ఆలోచించగలరు, మీలో మనిషి జీన్స్ ఉన్నాయి, సో మీరు భయపడకండి, మీరు చాలా సంవత్సరాలు బ్రతుకుతారని అంటుంది. తర్వాత వీళ్ళంతా క్రిస్మస్ వస్తుంది కాబట్టి డాన్స్ చేసి పార్టీ చేస్తున్నట్టు చూపిస్తారు. ఇప్పుడు అక్కడ కట్ చేసి కథ కొన్ని సంవత్సరాల తర్వాత కంటిన్యూ అవుతుందని చెప్పి మళ్ళీ ఫస్ట్ సీన్ లో చూపించిన అదే స్లైడ్ షోని చూపిస్తారు. సో ఇప్పటి వరకు జరిగిన ఈ కథ మొత్తాన్ని బ్యాక్గ్రౌండ్ వాయిస్ లో ఈ పిల్లలకి చెప్తున్న స్పీకర్ ఇంకెవరో కాదు, చార్లీ. ఆ విచెస్ అలా ప్రపంచంలో ఉన్న పిల్లలందరినీ ఎలుకలుగా మార్చడానికి గ్రూప్స్ ని ఫామ్ చేశారు. ఇప్పుడు వీళ్ళు కూడా అదేలానే ఈ విచెస్ ని వేటాడడానికి టీమ్ ని ఫామ్ చేస్తున్నారు. ఆల్రెడీ వీళ్ళు వీళ్ళ కంట్రీలో ఉన్న విచెస్ అందరినీ తొలగించుకున్నారు. ఇప్పుడు ఇంటర్నేషనల్ రేంజ్ లో వీళ్ళ నెట్వర్క్ ని పెద్దది చేయడం కోసం స్క్రీన్ ముందు కూర్చునున్న ఈ పిల్లలందరినీ రిక్రూట్ చేస్తున్నారు. సో వీళ్ళే కొత్త which hunters. Charlie వాళ్ళందరికీ వీళ్ళు గ్రాండ్ హై which దగ్గర నుంచి దొంగతనం చేసిన ఆ ఫార్ములాని చూపించి దీనితోనే మనం ఆ విచెస్ అందరినీ ఎలుకలుగా మార్చబోతున్నాం, అందరికీ ప్లాన్ అర్థమైంది కదా అని వాళ్ళకి ఒక మోటివేషన్ స్పీచ్ ఇచ్చి పంపిస్తాడు. చివరికి తన మనవడిని చూసి మెచ్చుకున్న గ్రాండ్మ సంతోషపడుతున్నట్టు చూపించి ఈ మూవీని ఎండ్ చేస్తారు. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే మీకు ఇలాంటి మంచి మూవీ ఎక్స్ప్లెనేషన్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.